శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మ భువి అవతీర్ణానాం. ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున మనము అపరోక్ష జ్ఞానమే జ్ఞానము, దానికి యోగ్యులు సాత్విక జీవరాశులు, ముక్తియోగ్య జీవులు అని చెప్పుకున్నాము. ఇంతవరకు అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్ర, భగవంతుని కృపకు పాత్రులైనటువంటి వారు సల్లోక కృపాలు. ఇటువంటి సజ్జనులను సల్లోక అని పిలుస్తారు. ఈరోజు ఇటువంటి వారి కొరకు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేషదేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మ భువి అవతీర్ణానాం అనేటటువంటి ఈ విషయాలను చూద్దాం. ఇటువంటి సజ్జనుల ఉద్ధరణ కొరకు, ఉద్ధారం కొరకు బ్రహ్మరుద్రాది దేవతలందరూ కూడా భగవంతుణ్ణి ప్రార్థించారు వీరిని ఉద్ధరించమని. ఎందుకు వీళ్ళు ఎందుకు ఉద్ధరింపబడాలి అంటే దాని నేపథ్యాన్ని, ఎందుకు దేవతలు సజ్జనులను ఉద్ధరించమని భగవంతుణ్ణి ప్రార్థించారు అనేదానికి కారణము, నేపథ్యాన్ని చెబుతూ ఉన్నారు. అనేక దుర్మతములు ప్రసారమయ్యాయి అప్పటికే. అజ్ఞాన రూపమైనటువంటి అంధకారము అన్ని చోట్ల వ్యాపించింది. అజ్ఞానమును అంధకారంతో పోలుస్తారు, జ్యోతిని వెలుగును జ్ఞానముతో పోలుస్తారు. దుర్మతముల ప్రసారము చేత, ప్రచారము చేత అజ్ఞాన రూపమైనటువంటి అంధకారము అన్ని చోట్ల వ్యాపించింది. అయితే తత్వజ్ఞానాన్ని పొందాలి అనేటటువంటి జిజ్ఞాసువులు, తత్వజ్ఞానార్థులు, తత్వజ్ఞానాన్ని పొందాలి అనేటటువంటి అభిలాష కలిగినటువంటి సజ్జనులందరూ కూడా వ్యాకుల చిత్తులయ్యారు. అంటే వాళ్లకు మనసుకు ఖేదము కలిగింది. ఎందుకంటే ఎక్కడ చూచినా అజ్ఞానం అనేటటువంటి అంధకారము వ్యాపించి తత్వజ్ఞానం అనేటటువంటిది కనుమరుగైపోయి ఆ తత్వజ్ఞానాన్ని మనకు తెలియజేసేటటువంటి సరి అయినటువంటి గురువులు ఎవరు లేక సజ్జనులైనటువంటి వారు చాలా దుఃఖితులయ్యారు. జ్ఞానమును, యథార్థ జ్ఞానాన్ని పొందాలి అని చెప్పి ఈ సమయంలో ఇటువంటి సజ్జనుల మీద కృపను చూపించేటటువంటి వారైనటువంటి చతుర్ముఖాది దేవతలు ఏం చేశారు? భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారట. భగవంతుణ్ణి ప్రార్థించడము, దేవతలు భగవంతుడు వారి ప్రార్థనను మన్నించి వాయుదేవుల వారిని అవతరించమని ఆజ్ఞాపించటము, దేవతలు వాయుదేవులను ప్రార్థించటము, వాయుదేవులు ఈ కలియుగమునందు అవతరించడానికి నిర్ణయించటము మొదలైన ఈ విషయాలన్నీ సుమధ్వ విజయంలో ఉన్నది. ఆ విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. చిన్న చిన్న కొద్ది మాటలతో ఆ విషయాన్నంతా తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే చతుర్ముఖాది దేవతలు సజ్జనుల దుఃఖాన్ని పరిహరించమని శ్రీహరిని ప్రార్థించారో అప్పుడు వేదాంత మార్గ పరిమార్గణ దీనదూనా దైవీ ప్రజా విశరణా కరుణాపదం నః ఆనందయే సుముఖభూషిత భూమిభాగో రూపాంతరేణ మమ సద్గుణ నిర్ణయేన. సుమధ్వ విజయ శ్లోకం. అప్పుడు భగవంతుడు వాయుదేవుల వారిని ఉద్దేశించి ఇలా చెబుతున్నాడట. హే సుముఖ, హే ప్రియదర్శన, హే వాయుదేవ, తత్వజ్ఞాన మార్గాన్ని కనకుండా, తత్వజ్ఞాన మార్గము కనబడకుండా దుఃఖితులై ఉన్నటువంటి దేవస్వభావము కలిగినటువంటి జనులు, మనుష్యులు, సాత్విక జీవులు ఆశ్రయ రహితులై మా కృపకు, అంటే దేవతలు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు, మా కృపకు వాళ్ళు పాత్రులయ్యారు. హే స్వామి, నీవు అవతరించి భూమి యందు అవతరించి హే వాయుదేవా అంటే భగవంతుడు చెబుతూ ఉన్నాడు, ఈ సజ్జనులు అజ్ఞాన అంధకారమున పడి కొట్టుమిట్టాడుతూ జ్ఞానము కనబడకుండా ఉన్నారు. వారు నా కృపకు పాత్రులయ్యారు. హే వాయుదేవా, నీవు భూమి యందు అవతరించి నీవేం చేయాలి? వీళ్ళందరికీ అన్యథా జ్ఞానాన్ని పొందారు వీళ్ళందరూ. ఏమని? భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు మొదలైనటువంటి మతములను ప్రసారం చేసి అజ్ఞానాన్ని వ్యాపింపజేశారు. ఈ దుర్మతములు వ్యాపింపజేశాయి. నా యొక్క స్వాతంత్ర్యాది సకల సద్గుణములను నిర్ణయించి నిరూపించి ఈ సజ్జనులను అనుగ్రహించు అని శ్రీహరి వాయుదేవుల వారిని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నా స్వాతంత్ర్యాది అంటే భగవంతుని స్వాతంత్ర్యాది సకల సద్గుణములను, అంటే భగవంతుడు సద్గుణ సంపన్నుడు, నిర్గుణుడు కాదు, అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, సర్వతంత్ర స్వతంత్రుడు, సర్వోత్తముడు, సకల శృతి స్మృతి ఇతిహాస పురాణ ప్రతిపాద్యుడు. నా యొక్క సద్గుణములన్నింటినీ నిర్ణయించి నిరూపించి ఈ సజ్జనులకు సరి అయినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించు అని శ్రీహరి వాయుదేవుల వారిని ఆజ్ఞాపించారు. అప్పుడు వాయుదేవుల వారు ఈ అజ్ఞానము అనేటటువంటిది, అజ్ఞాన అంధకారము అనేటటువంటిది, దానికి ఎవరయ్యా అభిమాని అంటే స్వయం కలియే అభిమానిగా ఉంటూ ఉన్నాడు అజ్ఞానం అనేటటువంటి అంధకారానికి. అటువంటి కలి అభిమానిగా ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని పారద్రోలడానికి ఎవరికయ్యా శక్తి ఉన్నది అంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారికి మాత్రమే కలి అభిమన్యమానమైనటువంటి అజ్ఞానమనేటటువంటి అంధకారాన్ని పోగొట్టేటటువంటి శక్తి సామర్థ్యములు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారికి మాత్రమే ఉన్నది. ఇక్కడ మనకు ఒక అనుమానం రావచ్చు, జీవోత్తములైనటువంటి బ్రహ్మను ఎందుకు భగవంతుడు ఆజ్ఞాపించలేదు అంటే బ్రహ్మకు అవతారం లేదు కాబట్టి బ్రహ్మను ఆజ్ఞాపించకుండా జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని భగవంతుడు నీవు భూమి యందు అవతరించి ఈ అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని పారద్రోలి సజ్జనులకు సరి అయినటువంటి భగవంతుని జ్ఞానాన్ని అనుగ్రహించమని ఆజ్ఞాపించాడు భగవంతుడు. అలాగే దేవతలు అంటే రుద్రాది దేవతలందరూ కూడా జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ప్రార్థిస్తూ ఉన్నారు. హే వాయుదేవ, నీవు భూమి యందు అవతరించి ముక్తియోగ్య జీవులైనటువంటి సాత్వికులైనటువంటి సజ్జనులను నీవు వారికి సరి అయినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని దేవతలు ప్రార్థించారు. అప్పుడు వాయుదేవుల వారు భగవంతుని ఆజ్ఞను, దేవతల ప్రార్థనను ఆదేశమౌళి మణిముజ్వల వర్ణమేనం బద్ధాంజలిర్మరుదనర్ఘ్యమధత్తమూర్ధ్న హారావలీమివ హృదా విబుధేంద్రయాంచాం బిభ్రన్ నిజాననుజిగృక్షురవాతి తీర్షతు అని చెబుతున్నారు. శ్రీహరి యొక్క ఆజ్ఞను ఉజ్వలమైనటువంటి శిరోరత్నము వలె, శిరస్సునందు ధరించేటటువంటి రత్నము వలె శిరస్సునందు ధరించి, అంటే శిరసావహించి అంజలి బద్ధుడై వాయుదేవుల వారు నిలిచారట. అంటే శ్రీహరి ఆజ్ఞను మనము పెద్దల మాటలను శిరసావహించాలి అంటాం. శిరసావహించాలి అంటే వినమ్రతతో, అతి వినయముతో వారి మాటలను స్వీకరించి పాలించటమే శిరసావహించటము. ఎలా భగవత్ సర్వోత్తముడైనటువంటి శ్రీహరి ఆజ్ఞను వాయుదేవుల వారు స్వీకరించారు అని అంటే, ఉజ్వలమైనటువంటి శిరోరత్నము వలె ఉన్నది శ్రీహరి యొక్క ఆజ్ఞ. ఆ ఆజ్ఞను శిరస్సునందు ధరించి అంజలిబద్ధుడై భగవంతుని ముందు నిలబడ్డాడట వాయుదేవుల వారు. ఇక దేవతా శ్రేష్ఠులైనటువంటి రుద్రాది దేవతలు సజ్జనులను అనుగ్రహించమని ప్రార్థించినటువంటి ప్రార్థనను ఒక దండవలే, పూమాల వలె కంఠమునందు ధరించి ఆ దండ ఎదపైన పడినట్లుగా, అంటే ధరించి దేవతల ప్రార్థనను ఎద మీద ఒక దండను ధరించినట్లుగా ధరించారట. ధరించి తాను ఈ కలియుగంలో భూమి మీద అవతరించాలి అని నిర్ధరించారు, నిర్ధారణ చేశారు అని చెబుతూ ఉన్నారు.
ఈ విషయమంతా ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి బ్రహ్మాది దేవతలు భగవంతుణ్ణి ప్రార్థించటము, సజ్జనులను ఉద్ధరించమని, రుద్రాది దేవతలు వాయుదేవుల వారిని సజ్జనులను ఉద్ధరించమని ప్రార్థించటము, దానిని వాయుదేవుల వారు శిరసా వహించటము, భగవంతుని ఆజ్ఞను, తరువాత దేవతల ప్రార్థనను ఒక దండవలే ఎదమీన ధరించటము అనేటటువంటి ఈ విషయాలన్నీ సుమధ్వ విజయంలో చెప్పబడింది. ఈ విషయాన్నే చిన్న చిన్న మాటలతో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు శ్రీ బ్రహ్మ రుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవతు నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవతు హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం అనేటటువంటి మాటలతో సంక్షిప్తంగా వివరించారు. ఇక వాయుదేవుల వారు భూమి యందు అవతరించాలి అని నిర్ధారణ చేసినప్పుడు ఎక్కడ అవతరించాలి అంటే భరతఖండమునందు. భరతఖండమునందే ఎందుకు అవతరించాలి అంటే భరతఖండము యొక్క వైశిష్ట్యము, గొప్పదనము, మహిమను వర్ణిస్తూ ఉన్నారు, వివరిస్తూ ఉన్నారు. దానిని మనం రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.